దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, నీవు వాక్యమును ధ్యానించిన ఎడలా, దేవుని యొక్క కుమారుడిగా కుమార్తెగా ఉంటున్నటువంటి నీవు ఈ పరిశుద్ధ గ్రంథమును ధ్యానిస్తూ ఉన్నావా? చదువుతూ ఉన్నావా? ఎన్ని గంటలు నీ చేతిలో ఫోన్ ఉంటుంది? అయితే ఈ పరిశుద్ధ గ్రంథము నీ చేతిలో ఎన్ని గంటలు ఉంటుంది? దేవుని బిడ్డలారా, ఎన్ని గంటలు అనేది మనం ప్రక్కన పెట్టినట్లయితే కనీసము ఒక అరగంటనైనా ఈ యొక్క గ్రంథాన్ని ప్రతిరోజు నువ్వు చదువుతున్నావా? కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. నీవు వాక్యమును ధ్యానించిన ఎడలా నీ జీవితము అద్భుతంగా ఉండబోతుంది. నీ జీవితము అనేకులకి ఒక మాదిరిగా ఉండబోతుంది. నీ జీవితము అనేకులకి ఒక పత్రికగా ఉండబోతుంది. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. వాక్యాన్ని మనము చదివినప్పుడు వాక్యం లోతులోనికి మనము వెళ్తూ ఉంటాము. లోతైనటువంటి మర్మములు దేవుడు మనకి బయలుపరుస్తూ ఉంటాడు. ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని చదువుతావో వాక్యానుసారంగా జీవించేటటువంటి స్థితిలోనికి నువ్వు వస్తావు. అప్పుడు నీకు శ్రమలు వచ్చినా, కష్టములు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నీ దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు కాబట్టి నువ్వు అటు ఇటు తొలగక స్థిరముగా ఉంటావు. నీ భక్తి జీవితాన్ని బండ మీద కట్టుకున్నటువంటి ఇల్లు వల్లే నువ్వు స్థిరపరచుకుంటూ కాపాడుకుంటావు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు, దీనిలో వ్రాయబడిన అన్నిటి ప్రకారము నీవు చేయుటకు జాగ్రత్త పడినట్లు దివారాత్రమును దీని వాక్యమును నీవు ధ్యానించిన బిడ్డగా, కుమారుడిగా, కుమార్తెగా ఉండాలి. అప్పుడు నీ మార్గమును నీవు వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే నీవు దీన్ని ధ్యానిస్తావో నీ ప్రవర్తనను నువ్వు మార్చుకుంటావు. ఎప్పుడైతే నీ ప్రవర్తన నువ్వు మార్చుకుంటావో దేవుడు నిన్ను వర్ధిల్లజేస్తూ ఉంటాడు. నువ్వు దేవునికి దగ్గరైన కొలది దేవుడు నిన్ను వర్ధిల్లజేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల యొర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు కూడా సఫలమగును. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఎప్పుడైతే దీనిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము నీవు చేయుటకు నీవు జాగ్రత్త పడినప్పుడు, నువ్వు దీన్ని ధ్యానిస్తున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీ ప్రవర్తన నువ్వు మార్చుకుంటావు. ఎప్పుడైతే నీ ప్రవర్తన నువ్వు మార్చుకుంటావో, నువ్వు అన్ని విధాలుగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా నీవు ఫలితాన్ని చూస్తూ ఉంటావు. దేవుని బిడ్డలారా, ఏది కూడా నీకు ఆటంకంగా ఉండదు, ఏది కూడా నీకు అడ్డుగా ఉండదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే నీవు చక్కగా ప్రవర్తిస్తావు. నువ్వు ధ్యానించినప్పుడు, వాక్యాన్ని నువ్వు చదివినప్పుడు నీ ప్రవర్తనని చక్కగా చేసుకుంటావు. చక్కని ప్రవర్తన, చక్కని మార్గంలో, జీవ మార్గంలో నడుస్తావు. అందుకే నీవు వర్ధిల్లుతావు. జీవ మార్గంలో నువ్వు ఎప్పుడైతే నడుస్తావో, నీవు ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేయాలనుకున్నా నీకు ప్రతి కార్యం కూడా సఫలమవుతుంది దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, దీన్ని ధ్యానించమని చెప్పి అంటూ ఉన్నాడు. నువ్వు దీన్ని ధ్యానించిన ఎడల నీ జీవితము ధన్యకరమవుతుంది. ఎందుకంటే నీ ప్రవర్తన మార్చుకుంటున్నావు, నువ్వు వర్ధిల్లేటటువంటి స్థితిని దేవుడి దగ్గర నుంచి నువ్వు పొందుకుంటున్నావు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు నీకు అపాయమేమీ కలగకుండా నీ దేవుడైన యెహోవా నలుదిశలో కూడా నీకు నెమ్మదిని కలగజేస్తూ ఉన్నాడు. ధన్యకరమైన స్థితి కాదా ఇది? నెమ్మది లేని స్థితిలో నీవు ఉంటున్నావు, అపాయకరమైనటువంటి స్థితిలో నీవు ఉంటూ ఉన్నావు కావచ్చు, బాధపడుతున్నావు కావచ్చు, దుఃఖపడుతున్నావు కావచ్చు. కారణము ఒంటరి జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు కావచ్చు. కారణము వాక్యాన్ని నువ్వు ధ్యానించడం లేదు. వాక్యాన్ని నువ్వు ధ్యానించినట్లయితే ఇలాంటి పరిస్థితి నీ జీవితంలో ఉండదు. వాక్యాన్ని నువ్వు ధ్యానించినప్పుడు నీ నోరు నువ్వు కట్టుకుంటావు, నీ ఆలోచన నువ్వు మార్చుకుంటావు, నీ చూపును, నీ తలంపులను మార్చుకొని, నీ ప్రవర్తన చక్కదిద్దుకొని దేవునికి మహిమకరంగా నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను వర్ధిల్లజేస్తాడు. నువ్వు చేసే ప్రతి కార్యాన్ని కూడా సఫలపరుస్తూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఎంత చక్కగా ఉంది. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకుము, నీవు నడుచు మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ఇందులో ఆజ్ఞలు రాసి ఉన్నాయి. నీ జీవితాన్ని మార్చుకునేటటువంటి ప్రతి మాట ఇందులో వ్రాయబడి ఉన్నది. నువ్వు దీన్ని పట్టుకో. కాసేపు సెల్ ఫోన్ పక్కన పెట్టి నువ్వు దీన్ని ధ్యానించు, దీన్ని చదువు. ఇందులో నీ బ్రతుకును మార్చేటటువంటి సంగతి దేవుడు నీతో చెప్తాడు. నీకు ఆశీర్వాదాన్ని వచ్చే సంగతి దేవుడు నీకు చెప్తా ఉంటాడు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండేటటువంటి మాటలు దీని ద్వారా నీకు తెలియజేస్తాడు. ఈ పరిశుద్ధ గ్రంథమును ధ్యానించి నువ్వు ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేయబోతున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండి నువ్వు చేయు పనంతట్లో నీ యొక్క పనిని ఆయన సఫలం చేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేసి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.